కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'7" height, BTech complete అయింది. ఎంఎస్ చేసింది యూఎస్ఏలో. H-1B visa ఉంది. 125K ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'6" height, BTech IIIT చేసింది. పిహెచ్డి కూడా కంప్లీట్ అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ గంగపుత్ర క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'4" height, BTech complete అయింది. ఎంఎస్ కూడా చేసింది. డేటా అనాలిస్ట్గా యుఎస్ఏలో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి గంగపుత్ర క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, 1990 date of birth, 5'4" height, MTech PhD complete అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 40,000 శాలరీ.